BHARATA NADU న్యూస్కి స్వాగతం. బాపట్ల నియోజకవర్గం ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో జనసేన పార్టీ అధ్యక్షులు మరియు గౌరవ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఒకటైన ప్రమాద బీమా ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన కర్లపాలెం మండలం కర్లపాలెం గ్రామానికి చెందిన బాలిగ హరీష్ మరియు యాజలి గ్రామానికి చెందిన మరకారాజు వారి కుటుంబాలకు ప్రమాద బీమా పథకం క్రింద ఈ నెల ఇరవై నాలుగున వారి అకౌంట్ ఐదు లక్షల చొప్పున ఇద్దరికి పది లక్షలు జమ చేయబడినందున వారి కుటుంబ సభ్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివన్ నారాయణ గారికి మరియు క్రియా వాలంటీర్ మరియు యాజలి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ చైర్మన్ ఇక్కర్తి చక్రపాణి గారికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పిట్లవారిపాలెం మండల అధ్యక్షుడు హుసేన్ బేగ్ దాదా, ఉమ్మడి గుంటూరు జిల్లా లీగల్ సెల్ సభ్యురాలు మరియు బాపట్ల ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ సభ్యురాలు Jidugu Vijayamadhavi, Jammulapalem P A C S three man committee సభ్యులు నంగనం సుబ్బరాజు, సత్యనారాయణ మాస్టర్ పాల్గొన్నారు.
మా నా కొడుకు చనిపోయినప్పుడు మేము అల్లాడిపోతున్నాం. ఆ డబ్బులు కట్టింది కూడా మాకు తెలియదు. అబ్బాయి వచ్చి మీ అబ్బాయి ఇన్సూరెన్స్ కట్టాడమ్మా, మీకు డబ్బులు వస్తాయి, మీరు భయపడబాకండి అన్నారు. నా కొడుకు చేసిన అప్పు ఉంది, అప్పుల వాళ్ళు కూడా మమ్మల్ని చాలా బాధ పెట్టారు. జనసేన నాయుడు చక్రపాణిని అడిగినప్పుడల్లా అమ్మా నేను ఆఫీస్కి తీసుకెళ్తాను, మీ బాధలు తీరుతాయి, పవన్ కళ్యాణ్ గారు మీకు డబ్బులు ఇస్తారు ఐదు లక్షలు, మీ బాధలు తీరిపోతాయి అని చెప్పినప్పుడు మేము కొంచెం ఓదార్పు అయ్యాము. ఇప్పుడు ఆ డబ్బులు వచ్చినాయి మా చేతికి, అప్పులు తీర్చుకొని బతుకుతాము. ఈ ఈ అప్పులు తీరక ముందు నా కూతురు వాటిల్లో పనిచేసి నన్ను బతికిచ్చింది. నా కూతురు కూడా వాళ్ళ కుటుంబంలో చాలా కష్టాలు పడింది మా కోసం.
ఇప్పుడు ఎంత వచ్చినాయి అమ్మా?
నా కొడుకు పోయాడు. ఐదు లక్షలు వచ్చింది సార్.
ఆ విషయం మరి క్లియర్గా చెప్పమ్మా.
ఐదు లక్షలు ఇచ్చారు, ఐదు లక్షలు ఇచ్చారు.
ఉం?
ఐదు లక్షలు ఇస్తే అప్పులన్నీ తీర్చింది. నాకు తీర్చుకుంటాకు అవకాశం ఉంది మాకు. మా కోసం అయ్యి చక్రపాణి గారు, శివనారాయణ గారు ఎంతో కష్టపడ్డారు. ధన్యవాదాలు.
ఓకే.
మాది కర్లపాలెం.
తీసేయాలి తీసేయాలి.
అందరికీ నమస్కారం. మాది కర్లపాలెం. మా ఆయన బాలిక హరీష్ రోడ్డు ప్రమాదం వల్ల యాక్సిడెంట్ అయ్యి మా ఆయన చనిపోయారు. అంతకుముందే జనసేన సభ్యత్వం తీసుకుంటున్నారని వాళ్ళ ఫ్రెండ్ ద్వారా నాకు ఫోన్ చేసి ఇలా సభ్యత్వం తీసుకుంటున్నాను బాను, నేను తీసుకుంటున్నాను, నువ్వు రా అని చెప్పారు. ఫస్ట్ తీసుకో బావ, నేను తర్వాత తీసుకుంటాను అన్నారు. సభ్యత్వం తీసుకుని ఆయన ఉన్నారు. రేపటి రోజు మనకి మన పరిస్థితి ఎలా ఉన్నా కానీ ఆ డబ్బులు మనకి ఎలాగోలా ఆదుకుంటాయి కదా అని చెప్పి మాట్లాడి సభ్యత్వం తీసుకున్నారు. ఆ తర్వాత తీసుకున్న తర్వాత కొన్ని నెలలకే ఇలా యాక్సిడెంట్ అయ్యి మా ఆయన చనిపోయారు.
ఈ డబ్బులు వస్తాయని చెప్పి మాకు పార్టీ ద్వారా తెలిసింది. అంతకుముందు తెలి తెలియలా, వస్తాయా రావా అని అనుకున్నాము. కానీ మీకు వస్తాయమ్మ గట్టిగా, మన పార్టీ మీకు న్యాయం చేసిద్ది అని అని చెప్పి ఎంతగానో చక్రపాణి గారు, శ్రీమన్నారాయణ గారు మాకు ఎంతగానో హెల్ప్ చేశారు. నాకు తిరగడం కూడా చక్రపాణి గారు నాతో వచ్చి అమ్మా ఇలా చేయాలి ఇలా అని చక్రపాణి గారు తీసుకువెళ్ళి పార్టీ ఆఫీస్ దగ్గరికి అని ఇన్సూరెన్స్ ఆఫీస్ దగ్గర తిరిగి నాకు ఎంతగానో కృషి చేశారు. నా పిల్లలకి ఏదో తోడుగా ఉంటుంది, చదివించుకుంటానికి కూడా అని ఆ ఐదు లక్షలు నాకు ఎంతగానో ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు మా కోసం లెటర్ కూడా రాసి పంపించారు.
గత సంవత్సరం సెప్టెంబర్ మరియు నవంబర్లో మరక రాజు గారు, అదేవిధంగా బాలిగ హరీష్ గారు రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోయారు. వాళ్ళు గ్రా జనసేన పార్టీలో క్రియాశీల సభ్యత్వం తీసుకొని పార్టీ అంటే అభిమానంతో ఆ ఊర్లో తనకు తెలిసిన స్నేహితులతో కానీ తన సర్కిల్లో ఒక యాక్టివ్గా పార్టీ కార్యక్రమాలు పాల్గొంటూ ఇలా హఠాత్ మరణం చెందడం, పార్టీ కూడా దానిపై దృష్టి పెట్టి దేశంలోనే ఎక్కలేని విధంగా మొట్టమొదటిసారిగా బీమా పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన కార్యకర్తలు మరణిస్తే అండగా మేము ఉన్నాము అంటూ తనకు తో తోచిన సహాయం చేయడంలో కాక ఇలాంటి బీమా పథకాల ద్వారా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. గత పదిహేను రో పదిహేను పదిహేను రోజుల క్రితము మా జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వర గారి అధ్యక్షతన వీరిద్దరికి కూడా ఇన్సూరెన్స్ నుంచి క్లెయిమ్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఇరవై నాలుగో తారీఖున వీళ్ళకి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున డిపాజిట్ చేయడం జరిగింది పార్టీ నుండి మరియు ఇన్సూరెన్స్ కంపెనీ నుండి. దీనికి కృషి చేసినటువంటి వాలంటీర్లకు కానీ, అదేవిధంగా వీళ్ళ వాలంటీర్ అయినటువంటి ఇక్కుడు చక్రపాణి ఎంతగానో శ్రద్ధ తీసుకొని ఒకటి రెండు సార్లు ఇన్సూరెన్స్ ఆఫీస్కి కూడా వెళ్ళి ఇంకా రాలేదు, సంవత్సరం అవుతుంది ఇంకా రాలేదు సార్, ఉండే మళ్ళా ఇన్సూరెన్సులు రెన్యువల్ చేసే టైం అవుతుందని చెప్పేసి శ్రద్ధ తీసుకొని ఒకటి నాలుగు సార్లు తిరిగి ఇవన్నీ చేయించుకొని రావడం చాలా సంతోషం. మరి ఇంత బాధ సమయంలో కూడా వీళ్ళు మేము పార్టీకి మేము ఎప్పుడు తోడుగా ఉంటామని, మేము మాకు ఇచ్చినటువంటి కృతజ్ఞతను మీడియా ద్వారా తెలిపాలని చెప్పి వాళ్ళు కోరటంతో ఈరోజు ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గం నుండి ఎవరైతే మరణించారో మరకరాజు గారు కానీ బాలి హరీష్ గారి కుటుంబాన్ని ఆదుకున్నందుకు పవన్ కళ్యాణ్ గారికి మరియు ఇన్సూరెన్స్ కంపెనీకి కూడా ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ జై హింద్, జై జనసేన.